ఏ హేతువైనను ఆటంకమైనను ఉన్న ఎడల దానిని ఇప్పుడే వెల్లడి చేయవలెనని దేవుని యొక్క వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ఒకసారి దావీదు శైలజలు లేచి నిలబడితే బాగుంటుంది. దావీదు, శైలజ, ఈ వివాహం వలన మీరు పరిశుద్ధ స్థితిలో జతపరచకూడదని ఏ హేతువైన న్యాయమైన ఆటంకమైన ఏదైనా మీలో ఎవరికైనా తెలిసిన ఎడల దానిని ఇప్పుడే వెల్లడి చేయవలెను. లేని ఎడల ఇక మీదట ఎన్నటికి మౌనంగా ఉండవలెను. దావీదు, శైలజను నీ భార్యగా చేసుకోవడానికి ఏమైనా అభ్యంతరం ఉందా? ఇష్టమే. రైట్, గట్టి చప్పట్లు కొడదాం ఒకసారి. అలాగనే శైలజ, దావీదును నీ భర్తనుగా చేసుకోవడానికి నీకేమైనా అభ్యంతరం ఉందమ్మా? ఇటు కాదు, లేదు లేదు. రైట్, గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ వివాహ కార్యక్రమాన్ని ముందుకు కొనసాగించుదాం. దావీదును నీవు శైలజను ఈ స్త్రీని నీ భార్యనుగా చేసుకుని నీ జీవితకాలమంతయు కష్టం వచ్చినా నష్టం వచ్చినా వ్యాధులే వచ్చినా అనారోగ్యమే కలిగిన ఏ సమస్య వచ్చినా ఈమెను మాత్రమే హత్తుకొని ఈమెకు మాత్రమే భర్తవై ఉండి ఈమెను మాత్రమే ప్రేమించదవా?
ప్రేమించదును ప్రేమించదును.
రైట్. అమ్మా శైలజను నీవు దావీదు అని ఈ పురుషుని నీ భర్తనగా చేసుకొని నీ జీవితకాలమంతయు కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా బాధలే వచ్చినా బలహీనతలే వచ్చినా సమస్యలే వచ్చినా ఇతనిని మాత్రమే హత్తుకొని ఇతనికి మాత్రమే భార్యవై ఉందువా? ఉందును.
ఉందును ఉందును.
రైట్. ఇప్పుడు పెళ్లి కుమారుని తల్లిదండ్రులు, పెళ్లి కుమార్తె తల్లిదండ్రులు ఒకసారి పైకి రండి.
పైకి రండి.
ట్రైనింగ్ ఇస్తారులే డాడీ.
అన్నీ చేయబట్టే అన్నీ చెప్తున్నారు మీకు. సూచి ఇక్కడ కూర్చున్న నౌకలే తెచ్చిపోతుంది.
వీడియో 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 కావాలి.
నిన్న
అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో ఉంచండి. మీరు అటు వెళ్ళండి అయ్యగారికి.
మానిటర్లు ఇంకో రెండు కూడా సెట్ అయిపోతాయి.
అమ్మాయి కుడి చేతిని అబ్బాయి కుడి చేతిలో ఉంచండి. కొంచెం ముందు రండి.
ఫోటో తీపోటే ఏ నువ్వు బయట రా నువ్వు.
ఈ వివాహం ద్వారా మీకేమైనా ఆటంకాలు అభ్యంతరాలు ఉంటే ఇప్పుడే చెప్పాలి. ఏం లేదు.
ఏం లేదండి, మాకు ఇష్టం.
ఏమీ లేదు, ఇష్టమే.
ఇష్టమైన మాకు చేసుకోవటం.
మాకు ఇష్టమే.
రైట్, మీరు దిగండి, మీరు ఎలా పట్టుకోండి, మీరు దిగండి,
మంచి దగ్గర దిగవచ్చు మీరు. మళ్ళీ పిలిచినప్పుడు రండి.
కొంచెం ముందుకు జరగండి. ఒకసారి అమ్మగారు అయ్యారు వారి మధ్యలోకి రండి. వారి చేతి మీద మీ చేతులు ఉంచండి. అమ్మగారు ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రము తండ్రి, స్తోత్రము నాయనే. ప్రత్యేకమైన సమయంలో దావీదు శైలజ కూడా తండ్రి పరిశుద్ధ వివాహములకు వెళ్ళబోతూ ఒకరొకరు ప్రమాణాలు చేయబోతున్నారయ్యా. నీ కృపను తోడుగా ఉంచి నడిపించి సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. దావీదు, ఈ ముసుగును నిదానంగా తీసిరండి చేతులతో. గట్టిగా చప్పట్లు కొడదాం.
మ్యూజిక్ ఏంటి? గట్టిగా చప్పట్లు కొట్టండి గట్టిగా.
అమ్మాయి కుర్చీ పట్టుకో మళ్ళీ. రైట్.
ఓకే, అగండి. అటండి చూడమ్మ శైలజ.
దావీదు నాతో చెప్పు, నేను చెప్పే మాట. దావీదు అను నేను, ఇంకా
దావీదు అని నేను,
దావీదు అను నేను శైలజ అను నిన్ను ఇది మొదలుకొని మరణ పర్యాంతం వరకు దేవుని చిత్త ప్రకారముగా
దావీదు అని నేను శైలజ అని నిన్ను ఇది మొదలుకొని మరణ పర్యాంత వరకు దేవుని చిత్త ప్రకారంగా
వ్యాధి అందును ఆరోగ్యమందును కష్టమందును నష్టమందును నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
వ్యాధి అందును, ఆరోగ్యం అందును, కష్టమందును, నష్టమందును నిన్ను ప్రేమించి శ్రమించుగాయి నా భార్యనుగా చేసుకొనితున్నాను.
ఈ చొప్పున జరిగింతునని దేవుని ఎదుట సంఘము
ఈ చొప్పున జరిగింతున దావీదు ఒట్టుట స- దేవుని ఎదుట ప్రమాణంగా సేవిస్తున్నాను.
ప్రమాణము చేయుచున్నాను. ఆమేన్.
ఆమె.
ఏం చేసావు?
ప్రమాణం చేసి శైలజ మీద.
ఎవరితో? రైట్. నువ్వు చెప్పమ్మా. శైలజ అను నేను, దావీదు అను నిన్ను, ఇది మొదలుకొని మరణ పర్యాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమికైనను లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనుచున్నాను.
శైలజ అను నేను, దావీదు అను నిన్ను, ఇది మొదలుకొని మరణ పర్యంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనను కీడుకైనను కలుముకైనను లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నీకు లోబడి ఉండుటకై నా భర్తనుగా చేసుకొనిస్తున్నాను.
ఈ ప్రకారముగా జరిగింతునని దేవుని ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఈ ప్రకారముగా జరిగిస్తున్నాను. దేవుని ఎదుట ప్రమాణము చేస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఏం చేసావమ్మా?
ప్రమాణం చేసి దావీదు అనేది.
ఎవరితో? దావీదుతో చేసావు. రైట్, మంచిది. ఈ సమయంలో దేవుడు మీ ఇరువురి యొక్క ప్రమాణములను విని ఉన్నారు.
Praise the Lord.
దానికి మేమందరము కూడా సాక్షులమై ఉన్నాం. దావీదు ఏం చదువుకున్నా? రైట్, బాగా లెక్చరర్ ఎలా కనపడుతుంది నాకు, అందుకనే నేను బాగా చెప్పావు. మరి లింగాల, ఇది లింగాల కదా, లింగాల నుండి శైలజను నీ భార్యగా చేసుకోవడానికి లింగాల నుండి ఏం తీసుకొచ్చావు? తాళిబొట్టు. మంచి అనుభవం ఉంది. రైట్, మంచిది. ఆ తాళిబొట్టు బయటిది. సరే, మంగళసూత్రం కొరకు Joshua Praveen గారు ప్రార్థన చేస్తారు.
Praveen garu ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఇది యెహోవా చే ఏర్పాటు చేయబడిన దినము, దీని యందు ఉత్సహించి సంతోషించుడి అన్న రీతిగా ప్రభువా, ఇంతవరకు మిమ్మల్ని బట్టి మేము సంతోషించడానికి మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో నాయన మీ ప్రియకుమారుడు దావీదు ప్రభువా, ఈ మంగళసూత్రమును నాయన శైలజ మెడలో నాయన కట్టి తన దానిగా చేసుకునబోచుండగా నాయన ఈ వివాహాన్ని మీరు అంగీకరించండి. బిడ్డలిరువురిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మీకు వందనాలు. వారిరువురు చేసిన ప్రమాణాలు ప్రభువా, అయా నాయన దేవాది దేవుడైన మీ ఎదుటను, దైవజనుల ఎదుటను అయా ప్రభువా, ఇరుపక్షాల తల్లిదండ్రులు నాయన చుట్టాలు బంధుమిత్రుల సమక్షంలో చేసి ఉన్నారని అయా ఎరిగి ప్రభువా, వారి యొక్క మరణ పర్యంతం వరకు అయా నాయన వారి ప్రమాణాల నుండి తొలగిపోకూడనట్లుగా బిడ్డలు ఒకరినొకరు గౌరవించుకొని, ఒకరినొకరు ఆదరించుకొని ప్రభు, ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు ఘనపరుచుకునే భాగ్యమును మీరు వారికి అనుగ్రహించి మహిమను పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
స్తోత్రం.
నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు, నాకు కాదు శైలజకి
నిత్య నమ్మకమైనకు స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీకు శైలజకి
ధరింపజేయుచున్నాను.
ధరించజేయముతున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలి భాగస్థురాలినిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరంతో నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలి భాగస్తురాలుగా చేసుకొనిస్తున్నాను.
చాలా సంతోషంగా ఉన్నావు, ఇక నుంచి అంతా సంతోషమే. రైట్, నువ్వు చెప్పమ్మా. శైల నిత్య నమ్మకమునకును స్థిరమైన ప్రేమకు సూచనగా ఈ మంగళసూత్రమును నీ ద్వారా ధరింప చేసుకొనుచున్నాను.
నిత్య నమ్మకమునకు స్థిరమైన ప్రేమకును సూచనగా ఈ మంగళసూత్రము నీ ద్వారా ధరింప చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరముతో నిన్ను ఘనపరచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలి భాగస్థునిగా చేసుకొనుచున్నాను.
మరియు నా శరీరము నిన్ను ఘనపరిచి నా ఆస్తి అంతటిలో నిన్ను నా పాలు భాగస్థుని చేసుకొనిస్తున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఒక ముడేనైనా తండ్రి యొక్కయు అను తండ్రి యొక్కయు ఒక ముడి, కుమారుని యొక్కయు రెండో ముడి, పరిశుద్ధాత్మ యొక్కయు నామములో
ధన్యకయు కుమార యొక్కయు పరిశుద్ధాత్మయు నామములో.
నా భార్యగా చేసుకుంటున్నాను. ఆమేన్. మూడు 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 వేసావా, నాలుగు వేసావా? గారు ప్రార్థన.
Praise the Lord.
దావీదు అయ్యగారు అయ్యగారు ఏదో చెప్తున్నారు మీ ఇద్దరిలో
Hallelujah. Okay, ఎవరికి ఎక్కువ ప్రేమ ఉంటే వాళ్ళు ముందు దండ చేసుకోండి. దావీదుకి అసలు ప్రేమ ఆగట్లా, గట్టి చప్పట్లు కొట్టాలి. దావీదు, ఈ ప్రేమ ఏట వరకే కాదు, ఎప్పుడు దాకా ఉండాలి? ఆ? ఓకే, సత్య అంత దాకా ఉండాలంట ప్రేమ. గట్టిగా చప్పట్లు కొడదాం.
గట్టిగా చప్పట్లు కొడదాం.
ఓకే, గాడ్ బ్లెస్ you. దేవుడు మిమ్మల్ని దీవించండి గాక.
ఓకే, ఇద్దరు మోకరించండి.
మోకరించండి.
అయ్యా
నా నా తీయన్న.
దాన్ని
దగ్గర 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 దగ్గరికి
పై చేయి కట్టబడదు.
మంచిది మళ్ళీ
అమ్మా.
ఆన్లైన్లో పెట్టాను. ఏం ఫోన్ ఎండ బాగా
స్మైల్.
అరే కష్టంగా ఉందన్న ప్రొఫైల్ అయితే.
ఓకే, మంచిది.
ఇద్దరు అలా ఒకళ్ళే.
మోకరించండి.
కొంచెం పక్కరా.
అమ్మా
కొంచెం వెనక్కి జరగండి.
మూల పెడుతుంది.
ఓకే, చేతులు మోకాళ్ళ మీద ఎట చేతులు జోడించండి. చేతులు అటు. అటు. అందరూ ప్రార్థన చేద్దాం. ఇవి కూడా మీ కుడి చేతులు చాపండి. మీరు దాంపత్య జీవితం సంతోషంగా సమాధానంగా ముందుకు సాగిపోయినట్లుగా అజయ్ గారు చిన్న ప్రార్థన చేస్తారు.
అన్నా వెనకరా ఒకసారి.
నేను అయిపోయా.
స్తోత్రం నాయన, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, నీకు వందనాలు. ఇదిగో ఈ యొక్క పగటి వేళ నీ బిడ్డలు ప్రభా యవన ప్రాయములో నీ అనాదికాల సంకల్పము చొప్పున నేటి దినాన ప్రభా దావీదు శైలజలను అయా నీ దాసుల ఎదుటను, సంఘం ఎదుటను, నీ ఎదుటను, అయా పెద్దల ఎదుట ప్రభా నీ బిడ్డలను భార్యాభర్తలుగా అయా నేటి దినాన ఏర్పాటు చేసిన రీతిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు నాయన. రాబోతున్న దినాల్లో ఈ బిడ్డలు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించుదురుగాక. అన్ని విషయాల్లో ఈ బిడ్డలను అయాదిగో ప్రభ ముప్పై దంతులుగా, అరవై దంతులుగా, నూరంతులుగా ఆశీర్వదించుదువుగాక. కృప చూపించిన తండ్రి, ఇదిగో ప్రభా ఈ వివాహం కార్యక్రమం జరిగించినటువంటి దాసులు ప్రభా అయాదిగో ప్రభా తండ్రి స్టీఫెన్ పలాయి గారికి చక్కటి ఆరోగ్యమును దయచేయండి, వారి పరిచయం దీవించు, స్థానిక సంఘ సేవకులను కూడా మీరు దీవించు, ఆశీర్వదించండి, కృపతో బలపరచండి, చేరవచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి.
ఆమేన్.
ఈ రోజు ప్రభ ఈ వివాహ కార్యక్రమం అంతటిని నీ నామ ఘనత కొరకే ప్రభ నీ నామ మహిమార్థమై జరిగించినందుకు వందనాలు స్తోత్రాలు. మధ్యలో ఉన్నటువంటి జాషువా ప్రవీణ్ పాస్టర్ గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకో, దీవించండి, ఆశీర్వదించుదువుగాక, నీ మేలులతో తృప్తిపరచుదువుగాక.
ఆమేన్. ఆమేన్.
సమస్తమైనటువంటి ఘనత మహిమ ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు నామమును బట్టి ప్రార్థిస్తుంటున్నాను తండ్రి.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అన్యోన్య సహవాసము, దైవిక సమాధానము దావీదు అలాగనే శైలజలకును వారు చేసిన ప్రమాణములను బట్టి వారి జీవితకాలం అంతా కూడా మీకు విధేయత కలిగి జీవించి మీ కృపకు పాత్రలగినట్లుగా ప్రభు మీరు వారిని ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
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 దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాహుగా నువ్వు కూడా తీసుకో. దిగనిమ్ము పావన యేసుని నామంబు. దేవరని దీవెనలు ధారాళముగను వీరలపై బాహుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని నామంబు. మ్యూజిక్. కూర్చోండి. అబ్బాయి తరపు ఒక పెద్ద మనిషి, అమ్మాయి తరపు ఒక పెద్ద మనిషి పైకి రండి త్వరగా.
చల్లని ప్రేమ నన్ను మార్చిన ప్రేమ, మల్లెల కన్నా బహు తెల్లని ప్రేమ. చల్లని ప్రేమ నన్ను మార్చిన ప్రేమ, మల్లెల కన్నా బహు తెల్లని ప్రేమ. ప్రేమే నీదయ్యా ప్రేమ గల యేసు, జాలే నీదయ్యా జాలి గల క్రీస్తు. ప్రేమే నీదయ్యా ప్రేమ గల యేసు, జాలే నీదయ్యా జాలి గల క్రీస్తు. జాలే నీదయ్యా జాలి గల క్రీస్తు, జాలే నీదయ్యా జాలి గల క్రీస్తు. చల్లని ప్రేమ నన్ను మార్చిన ప్రేమ, మల్లెల కన్నా బహు తెల్లని ప్రేమ. చల్లని ప్రేమ నన్ను మార్చిన ప్రేమ, మల్లెల కన్నా బహు తెల్లని ప్రేమ. ప్రేమ చల్లని ప్రేమ నన్ను మార్చిన ప్రేమ, మల్లెల కన్నా బహు తెల్లని ప్రేమ.